పేరును బట్టి కూడా కొన్నిసార్లు జాతక ప్రభావం ఉంటుంది. కొన్ని పేర్లు తెలియకుండానే ఆయా వ్యక్తులకు అదృష్టాన్ని తీసుకువస్తే కొన్ని పేర్లు నష్టాన్ని కలిగిస్తాయి. కొన్ని అక్షరాలతో మొదలయ్యే పేర్లు ఆ వ్యక్తుల వ్యక్తిత్వాన్ని కూడా చెబుతాయి. ముఖ్యంగా ఎస్ అనే అక్షరంతో చాలామంది పేర్లు ప్రారంభమవుతాయి. ఎస్ అనే అక్షరంతో ప్రారంభమయ్యే పేర్లు ఉన్నవారి వ్యక్తిత్వం ఎలా ఉంటుంది, జ్యోతిష శాస్త్రం వారి గురించి ఏం చెప్తుంది అనేది ప్రస్తుతం మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకంటే ముందు మీరు మొదటిసారి మా ఛానల్ కనుక చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఎప్పటికప్పుడు మేము పెట్టే లేటెస్ట్ వీడియోల కోసం పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. ఇలా చేస్తే మేము ఎప్పుడు కొత్త వీడియోలు పెట్టినా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఇక విషయంలోకి వెళ్తే, మీ పేరు ప్రారంభమయ్యే ఆంగ్ల అక్షరాల వర్ణమాల మీ పాత్ర ఎలా ఉంటుందో చెబుతుంది. ఒక మాటలో చెప్పాలంటే మీ వ్యక్తిత్వం ఎలాంటిదో ఇట్టే తెలుసుకోవచ్చు. న్యూమరాలజీలో ప్రతి అక్షరానికి ఒక నిర్దిష్ట అర్థం ఉంటుంది. ఎస్ అక్షరంతో పేర్లు మొదలయ్యే వ్యక్తులు మీ చుట్టూ ఉన్నట్లయితే ఆ ప్రత్యేక వ్యక్తుల భవిష్యత్తు ఏంటో, వారి స్వభావం ఎలాంటిదో ఈరోజు మనం తెలుసుకుందాం. న్యూమరాలజీ ప్రకారం ఎస్ అక్షరం ఒకటికి సమానమని నమ్ముతారు. పేరు ఎస్ అక్షరంతో మొదలయ్యే వ్యక్తులు నాయకులుగా జన్మిస్తారు. జీవితంలోని ప్రతి రంగంలో విజయం సాధిస్తారు. ఎస్ అక్షరంతో ప్రారంభమయ్యే పేర్ల వ్యక్తులను చాలా విశ్వసనీయులుగా పరిగణిస్తారు. అంతేకాదు, వీళ్ళు రొమాంటిక్గా మాత్రమే కాకుండా చాలా సహజంగా కూడా ఉంటారు. వీరికి ఖరీదైన బహుమతులు ఇవ్వడం కంటే వారి ప్రవర్తన, చర్యల ద్వారా వారిపై ప్రేమను వ్యక్తపరుస్తారు. తమ సుఖదుఖాల్లో తమ ప్రియమైన వారి పక్షాన వారు అండగా నిల్చుంటారు. వారు తమ భావాలను అందరితో పంచుకోరు. వారి భావాలను ఇతరులకు వివరించడం చాలా కష్టం. కాబట్టి వారు భావాలను గుర్తుంచుకోవడానికి ఇష్టపడతారు. ఈ అలవాటు కారణంగానే వీళ్ళు ఒక్కోసారి డిప్రెషన్కు గురవుతుంటారు. వీరు చూడడానికి కూడా చాలా ఆకర్షణీయంగా ఉంటారు. కోపం వస్తే చాలా ఎమోషనల్ అవుతారు. వారు తమ నిగ్రహాన్ని కోల్పోతారు. ఒక విధంగా చెప్పాలంటే ఇది వారి అతిపెద్ద బలహీనత. ఎందుకంటే వాటిని అర్థం చేసుకోవడం ఇతరులకు కష్టంగా మారుతుంది. వీరు చాలా ఉదారంగా ఉంటారు. ఎవరైనా ఇబ్బంది పడినప్పుడు వారు వెంటనే అతనికి సహాయం చేయడానికి ముందుకు వస్తారు. వారు నిజాయితీ విధేయులుగా ఉంటారు. వారు ఎప్పుడూ తమ స్నేహితులను విడిచిపెట్టరు. ఈ వ్యక్తులు సాధారణంగా ఎవరిని మోసం చేయరు. వారి జీవితంలో డబ్బు ప్రాముఖ్యతను తెలుసుకుంటారు. తద్వారా విజయవంతమైన వ్యాపారవేత్తలు, రాజకీయ నాయకులు అవుతారు. వారు పేరు, డబ్బు రెండింటినీ సంపాదిస్తారు. ఈ వ్యక్తులు ఎల్లప్పుడూ తమ కోసం ఉన్నత లక్ష్యాలను ఏర్పరచుకుంటారు. వాటిని సాధించడానికి కష్టపడి పనిచేస్తారు.
అయినప్పటికీ వారు తరచుగా కష్టతరమైన పోరాటం తర్వాత మాత్రమే విజయం సాధిస్తారు. అలాంటి వ్యక్తులు తమ కంటే ఇతరుల గురించి ఎక్కువ శ్రద్ధ వహిస్తారు. అలాగే వీరికి ఆత్మవిశ్వాసం కూడా ఎక్కువ. వారు చాలా సహజంగానూ వాస్తవికంగానూ ఉంటారు. వీరు స్వచ్ఛమైన హృదయం కలిగిన వారై ఉంటారు. వారు లోపల ఒకటి బయట ఒకటి అన్నట్టుగా ఉండరు. కృత్రిమంగా ఉండడం, నటించడం వారికి అస్సలు రాదు. ఎస్ అనే అక్షరంతో పేరు మొదలైన వ్యక్తులు మంచి జీవిత భాగస్వాములుగా ఉంటారు. వారు తమ భాగస్వామి పట్ల చాలా శ్రద్ధ వహిస్తారు. వారు మంచి ప్రేమికులుగా తమను తాము నిరూపించుకుంటారు. వారు తమ జీవిత భాగస్వామికి సంతోష దుఃఖ సమయాలలో మద్దతు ఇచ్చే వ్యక్తులుగా నిలుస్తారు. వీరు మంచి శృంగార స్వభావాన్ని కలిగి ఉంటారు. ఎవరికైనా కష్టం వస్తే సాయం చేసే స్వభావం వీరికి ఉంటుంది. జీవితంలోని ప్రతి రంగంలోనూ విజయం సాధించేవారుగా ఉంటారు. వీరు చూడటానికి చాలా ఆకర్షణీయంగా ఉంటారు. సహజంగా వీరికి కోపం రాదు. కోపం వస్తే మాత్రం వీరిని ఆపడం ఎంతో కష్టం. కోపం వచ్చినప్పుడు నిగ్రహాన్ని కోల్పోతారు. ఇది ఎస్ అనే అక్షరంతో పేరు మొదలయ్యే వ్యక్తులకు అతిపెద్ద బలహీనత అని చెప్పొచ్చు. వీరి సామర్థ్యం, నైపుణ్యాల వల్ల ఎల్లప్పుడూ ఉన్నత స్థానంలో నిలుస్తారు. ముఖ్యంగా రాజకీయ రంగంలో కూడా అద్భుతంగా రాణిస్తారు. ఇక ఆర్థికపరమైన విషయానికి వస్తే అందరికంటే వీరు అదనంగా సంపాదిస్తూ ఉంటారు. వీరికి ధనలక్ష్మి కటాక్షం ఎల్లప్పుడూ ఉంటుంది. దీంతో వారికి డబ్బు కొరత అనేది ఉండదు. వీరి సున్నితమైన స్వభావాన్ని కలిగి ఉంటారు. వీరు మాట తీరుతో ఇతరులను సులభంగా ఆకట్టుకుంటారు. వీరి నైపుణ్యంతో తమ అభిప్రాయాలతో అందరూ ఏకీభవించేలా చేయడంలో సక్సెస్ సాధిస్తారు. తమ జీవితాంతంలో ముఖ్యమైన ప్రాజెక్టులు, మిషన్లతో చురుకుగా పాల్గొంటారు. బలమైన స్ఫూర్తితో ముందుకు వెళతారు. బలమైన ఆలోచనలు కలిగి ఉంటారు. తమకు తెలియని రంగాల గురించి అన్వేషించడానికి, ఎప్పటికప్పుడు కొత్తదనాన్ని నేర్చుకోవడానికి ఆసక్తిని చూపిస్తారు. వృత్తి జీవితం స్వభావం ప్రకారం వస్తువులను ప్రేమిస్తారు. జీవితంలో వాటిని అత్యంత విలువైనవిగా భావిస్తారు. అంతేకాదు, బ్యాంకింగ్, ఫైనాన్స్ వంటి డబ్బు సంబంధిత రంగాలతో పనిచేయడాన్ని ఆనందిస్తారు. కెరీర్లో రిస్క్ తీసుకోవడం, విలువలను నేర్పించుకోవడాన్ని ఇష్టపడతారు. భారీ టర్నోవర్తో కూడిన కెరీర్ వీరికి బాగా సరిపోతాయి. కష్టపడి పనిచేస్తారు. ఇతరులు వీరిని చూసి నేర్చుకోవాలని అనే భావనను చాలా సులభంగా కలిగించగలరు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని విషయాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.